యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఇశ్రాయేలుపేట వాస్తవ్యులు ఎండూరి ఎమ్మెల్యమ్మ గారు, ఎమ్మెల్యమ్మ గారి ఐదుగురు చెల్లెళ్ళు, వారి కుటుంబాలు. ఎమ్మెల్యమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము మా క్షేమాభివృద్ధి కొరకు దయచేయము. ఎమ్మెల్యమ్మ గారిని దీవించండి. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు లేరు, పంపించండి ప్రభు. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము ఇరవయవ అధ్యాయము నలభైవ వచనం నుండి మనం గమనం చేద్దాం. దావీదును చంపాలనేటువంటి తాత్పర్యములో ఉన్నటువంటి సౌలు ఉద్దేశాన్ని గ్రహించాడు యోనాతాను. యోనాతాను దావీదుకు తాను ముందుగా ఏర్పరచుకునినటువంటి సంజ్ఞ ప్రకారం పనివానిని బాణము కొరకు పంపి అవతలకు వేసి, బాణము అవతల వైపున ఉన్నది అని చెప్పి దావీదు తప్పించుకుని పోయేటట్లుగా చూశాడు. సందేశం పంపాడు. ఆ పనివాడు బాణాలు తీసుకుని వచ్చి ఇచ్చేశాడు. ఆ తరువాత వారిద్దరూ కూడా ఏడుస్తున్నారు. చూడండి, వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటకు వచ్చాడు. మూడు మారులు సాష్టాంగ నమస్కారము చేసుకున్న తరువాత వారు ఒకరిని ఒకరు ముద్దు పెట్టుకుని ఏడ్చుచూ ఉన్నారు. ఇలాగున ఉండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. చూడండి, యోనాతాను మూడు మార్లు దావీదుకు సాగిలపడ్డాడు. దావీదు యోనాతానుకు మూడు సార్లు సాగిలపడ్డాడు. ఏమి సూచిస్తోంది ఇది? యాకోబు తన సోదరుడైన ఏశావు ఎదుట పదనరాము నుండి వెనుకకు తిరిగి వస్తున్న సందర్భంలో ఏడు మార్లు సాగిలపడ్డాడు.
ఏడు మార్లు సాగిలపడ్డాడు. సాగిల పడటం తాను అవతల వ్యక్తికి ఇస్తున్న ప్రాధాన్యతను, అతనికి ఇస్తున్న ఆధిపత్యాన్ని సూచిస్తుంది. నాకంటే నువ్వు శ్రేష్ఠుడవు అని అర్థం. యోనాతాను తనకంటే దావీదును శ్రేష్ఠుడిగా ఎంచుకున్నాడు. దావీదు యోనాతానును అతని కంటే శ్రేష్ఠుడిగా ఎంచుకున్నాడు. ఎంచుకొని వారిరువురు కలిసి కూర్చుని ఏడుస్తున్నారు. దావీదు మరింత బిగ్గరగా ఏడ్చాడు. దావీదు హృదయము బ్రద్దలయ్యింది. కారణము, అకారణముగా అన్యాయముగా సౌలు అతనిని తరుముతున్నాడు. అందుకు అతడు బాధపడుతున్నాడు. అతని స్నేహితుడిని అతడు మరలా తిరిగి చూస్తాడో లేదో, మరలా తిరిగి వారు కలుసుకుంటారో లేదో, వారి దుఃఖానికి కారణం అది. అంతట యోనాతాను, యెహోవా నీకు నాకు మధ్య, నీ సంతతికి నా సంతతికి మధ్య ఎన్నటికి సాక్ష్యం ఉంటాడు. మనమిద్దరము యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసుకున్నాం కనుక మనసులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్ళిపోయాడు. యోనాతాను పట్టణమునకు తిరిగి వచ్చాడు. మెరకల స్టోరీ అండి. మనిద్దరి మధ్య ఒప్పందం దేవుని పేరిట ఉంది ప్రమాణం, కాబట్టి సమాధానము కలిగి పొమ్మన్నాడు. ఈ మాటలో చాలా లోతైన అర్థం ఉంది. ఒకవేళ భవిష్యత్తులో వారు కలుసుకోలేకపోయినా వారు దేవుని సన్నిధిలో కలుస్తారు. అది వారి సమాధానం. క్రైస్తవ విశ్వాసం, నిరీక్షణ అదే. తెసలోనికయులకు పౌలు గారు లేఖ రాస్తున్నప్పుడు చాలా తేటగా చెప్పారు, ఈ మాటల చేత మీరు ఒకనిని ఒకడు ఆదరించుకోండి అన్నాడు. ఏమిటా మాటలు? ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి వస్తున్నప్పుడు ఆయన ఏదో మృతి పొందిన వారిని కూడా దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడు. విశ్వాసికి శాశ్వతమైనటువంటి దేవుని నుండి ఎడబాటు లేదు, మరణము లేదు, కొట్టివేయబడింది. కనుక ఎవరైనా శారీరకంగా మృతి నొందినప్పుడు క్రైస్తవులు, విశ్వాసులు, మిగిలిన విశ్వాసులు బాధపడక్కర్లేదు. అందుకనే నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదన్నాడు. అవునండి, ప్రభువు తిరిగి వస్తాడు, మృతులు తిరిగి వస్తారు. ప్రభువు నుండి మృతులైన వారు మొదట లేస్తారు, వారు ప్రభువుతో కూడా ఆకాశమండలం మీద వస్తారు. ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోమన్నాడు. ఆదరణ ఎక్కడుంది? వాక్యమనందలి విశ్వాసములో, నిరీక్షణలో ఆదరణ దొరుకుతుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నిబంధన మనకు ఆదరణకు కారణమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువునందలి విశ్వాసం ద్వారా మనం ఆదరించబడతాం, క్షేమాభివృద్ధిని చెందుతామని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, నీవు లేచి నెమ్మది కలిగి మనస్సులో వెళ్ళమనగా దావీదు వెళ్ళాడు. యోనాతాను పట్టణానికి వెళ్ళిపోయాడు. దావీదు అడవుల్లో తిరుగుతున్నాడు. ఇరవై ఒకటో అధ్యాయం. దావీదు నోబులో యాజకుడైన అహీమెలెకు నద్దకు వచ్చాడు. అయితే అహీమెలెకు దావీదు రాకకు భయపడి ఒంటరిగా వచ్చితివేమి అని అడుగుగా దావీదు ఒక అబద్ధం చెబుతున్నాడు. ఇక్కడ రాజు నన్ను ఒక ముఖ్యమైన పని మీద పంపించాడు, నీకు నేను ఆజ్ఞాపించిన పనిని ఏదో ఎవరితోనూ చెప్పొద్దన్నాడు. నేను నా పనివారిని ఒకనొక చోటికి వెళ్ళ నిర్ణయించి తిని, నీ యొద్ద ఏమి ఉంది? ఐదు రొట్టెలు కానీ మరేమీ కానీ ఉండి నాకు ఇమ్మని యాజకుడైన అహీమెలెకు తనగా, యాజకుడు సాధారణమైన రొట్టె నా యొద్ద లేదు, పనివారు స్త్రీలకు ఎడంగా ఉన్నవారైతే ప్రతిష్ఠితమైన రొట్టెలు కలవని దావీదు తన్ను. అందుకు దావీదు, నిజముగా నేను బయలుదేరి వచ్చిన నాటి నుండి ఈ మూడు దినములు స్త్రీలు మాకు దూరముగానే ఉన్నారు గనుక వారి నిమిత్తం రొట్టెమ్మని అడుగుతున్నాడు. అంతటా యెహోవా సన్నిధి నుండి తీసివేయబడిన సన్నిధి రొట్టెలు తప్ప అక్కడ వేరే రొట్టెలు లేకపోగా వెచ్చని రొట్టెలు వెయ్యి దినముందు తీసివేయబడిన ప్రతిష్ఠితమైన రొట్టెలను యాజకుడు అతనికి ఇచ్చాడు. యాజకులు మాత్రమే భుజించాల్సినటువంటి సముఖపు రొట్టెలు దావీదునకు అహీమెలెకు ఇస్తున్నాడు. చూడండి, సౌలు అహీమెలెకు యొక్క కుటుంబం అంతటిని తర్వాత చంపేశాడు. దావీదు చెప్పిన ఒక అబద్ధం. దావీదు అతనికి రాజు నన్ను పంపించాడు, ఇంపార్టెంట్ పని మీద వెళుతున్నాను అన్నట్లుగా తను మాట్లాడినటువంటి అనవసరపు మాటలు, వాస్తవాలు కాని మాటలు నమ్మిన అహీమెలెకునకు అతని కుటుంబానికి మరణం వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు ఇరవై రెండవ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. ఒక అబద్ధం దాని పర్యవసానాన్ని నెరవేర్చేస్తుంది. జాగ్రత్త. సత్యము బోధించు వారముగా ఉండాలి, సత్యము చొప్పున నడుచు వారముగా ఉండాలి. మనం సత్యం చెప్పకపోతే మనకు నష్టం, మన కుటుంబానికి నష్టం, మన వల్ల ఇతరులకు నష్టం. మొదట మన అంతరంగానికి నష్టం, వెలుపట ప్రజలకు నష్టం. దావీదు యొక్క అబద్ధం, దావీదు సముఖముట్టలు సముఖపు రొట్టెలు తినుట దేవుడు తప్పుగా ఎంచలేదు. కానీ అతని పరిస్థితులను బట్టి అతడు కోరుకున్నటువంటిది తప్పుడుగా ఎంచబడింది. ఆ దినమున సౌలు యొక్క సేవకుల్లో ఒకడు అక్కడ ఉండి యెహోవా సన్నిధిలో ఉండిన అతని పేరు దోయేగు. అతడు ఎదోమీయుడు. అతడు సౌలు పశువుల కాపరులకు పెద్ద. రాజు పని వేగరముగా జరిగవలెనని ఎరిగి నా ఖడ్గమునైన ఆయుధమునైనా నేను తేలేదు. ఇక్కడ నీ యొద్ద ఖడ్గమైనా ఈటైనా ఉందా అని దావీదు అహీమెలెకును అడిగాడు. అక్కడ ఒక స్పై ఉన్నాడు, వాడి పేరు ఎదోమీయుడైన దోయేగు. దావీదు రాజుగారు పని చెప్పాడని గబగబా బయలుదేరి వచ్చేసాను, ఖడ్గం తెచ్చుకోవాలి, ఈట తెచ్చుకోవాలి, నీ దగ్గర ఏమైనా ఉందా అన్నాడు. ఒకప్పుడు దావీదు ఈట చేత కట్టి కత్తి చేత యెహోవా రక్షింపడు అని ప్రజలు తెలుసుకుంటారని ప్రకటించిన వాడు అబద్ధం ఆడేటప్పటికి అతనిలో ఈ విధమైనటువంటి స్వభావం బయటకు వచ్చింది. అప్పుడు అహీమెలెకు అన్నాడు, యాజకుడు ఏలాలోయలో నువ్వు చంపిన గొలియాతను ఫిలిష్తీన్ ఖడ్గం ఉందే, అదిగో అది బట్టలో చుట్టి ఏఫోదు వెనక ఉంది, అది తప్ప ఇక్కడ ఏ ఖడ్గం లేదన్నాడు. దాన్ని తీసుకోవటం నీకు ఇష్టమైతే తీసుకోమన్నాడు. దావీదు అంటున్నాడు, దానికి సమమైనది ఒకటి లేదు, అది నాకిమ్మనే. దావీదు తప్పిదము చేస్తున్నాడు, అబద్ధమాడాడు, సముఖపు రొట్టెలు తిన్నాడు, ఆకలితో సముఖపు రొట్టెలు తిన్నాడు, అక్కడ వరకు పర్వాలేదు. ఆ అబద్ధం ఎక్కడికి దారి తీస్తోంది? అతని యొక్క స్వభావం ఎట్లా అయిపోతోంది? ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి దిగజారిపోతుందండి. కత్తితో ఈటతో కాదని ప్రకటన చేసిన వాడు గొలియాతు ఖడ్గాన్ని చూశానండి, దీనికి సమమైంది ఇంకోటి ఎక్కడుంది అని అడుగుతున్నాడు. మనుషుల బలం చేతన మనం బలోపేతమయ్యేది కానే కాదు, దేవుని చేత బలోపేతం కావాలి మనం. సోదరుడా సోదరి, ప్రభు యొక్క వాక్యాన్ని గుర్తెరుగుదాం. గొలియాతు యొక్క ఖడ్గం ద్వారా గొలియాతును జయించాడా దావీదు? గులకరాతి చేత జయించాడు. దేవుడు దావీదును గొలియాతు కంటే బలిష్ఠునిగా చేసి మరి గొలియాతును చంపించాడు. కానీ దావీదు గొలియాతు యొక్క ఖడ్గం గొప్పదని ప్రశంసిస్తున్నాడు, ప్రస్తుతిస్తున్నాడు. అది అతని యొక్క తప్పిదం. అలా వెళ్ళిన దావీదు పిచ్చివాడిలా మారాల్సి వచ్చింది, పిచ్చివాడిలా నటించి బయటికి వెళ్లాల్సి వచ్చింది. అంతటా దావీదు సౌలునకు భయపడినందున ఆ దినమున లేచి పారిపోయి గాతు రాజైన ఆకీషు దగ్గరకు వచ్చెను. గాతు రాజైన ఆకీషు దగ్గరకు వచ్చెను. ఇదేమిటండి? ఫిలిష్తీయుల ఆశ్రయానికి వచ్చాడు ఏమిటండి? సౌలు భయం చేత ఆకీషు దగ్గరకు వచ్చాడు. ఎంత విచిత్రం, అసహ్యం కదూ. శత్రువు ఆశ్రయానికి రావటం ఏంటండి? దేవుని ప్రజలు దేవుని విడిచి దయ్యాన్ని కోరుకున్నట్లు, దయ్యాన్ని సహాయం అడిగినట్లు ఇజ్రాయేలీయులను ఇజ్రాయేలీయుడైనటువంటి దావీదు, యూదావాడైన దావీదు గాతువాడైన ఆకీషు దగ్గరికి రావటం ఏంటండి? భయపడి అతను తప్పిదాలు చేస్తూనే పోతున్నాడు అనేది ఇరవై ఒకటో అధ్యాయంలో మనకు తెలుస్తోంది. ఆ దావీదు ఆ దేశపు రాజు కాడా? వారు నాట్యమాడుతూ గాన ప్రతిగానాలు చేసి సౌలుకు వేల కొలది హతము చేశాడని, దావీదుకు పదివేల కొలది హతం చేశాడని పాడిన పాటలు ఇతను గుర్చినవే కదా అని అతన్ని బట్టి రాజుతో మాట్లాడుతున్నారు ఆ దేశపు సేవకులు, ఆకీషు యొక్క సేవకులు. ఇతడు రాజు కాడా? దావీదు కాడా? వేవేలకు పదివేలకు అని ప్రజలు ప్రతిష్ఠి స్తుతించిన వ్యక్తి కాడా? మరి ఇట్లా ఉన్నాడేమిటి? ఇప్పుడు మనకు దొరికాడేమిటి? ఫిలిస్తీన్లు ఊరుకుంటారండి దావీదు దొరికితే? రెండు వందల మందిని చంపి ముందోళ్ళు తీసుకుని వచ్చి మీకాలు పెళ్లి చేసుకున్నాడు. గొలియాతును చంపినప్పుడు వేల మందిని ఫిలిస్తీన్ హతం చేయించాడు. సింహ స్వప్నంగా ఉన్నాడు కదా ఫిలిస్తీన్లకు. అలాంటి ఫిలిస్తీన్ల ఎదుట నిలబడిపోవాల్సి వచ్చింది. మనం పాపంలో కొనసాగితే మరణం ఎదుట నిలబడాల్సి వస్తుంది, జాగ్రత్త. దావీదు ఈ మాటలు తన మనసులో ఉంచుకుని గాతురాజు ఆకీషునకు భయపడ్డాడు. మళ్ళా దావీదు భయపడుతున్నాడు. ఆలోచిస్తున్నారు. సౌలుకు భయపడ్డాడు, పరిస్థితులకు భయపడ్డాడు, ఆఖరికి ఫిలిస్తీన్లకు భయపడుతున్నాడు. ఎలుగుబంటి వస్తే భయపడలేదు, సింహం వస్తే భయపడలేదు, గొలియాతు వస్తే భయపడలేదు. దేవునితో అతనుకున్న సంబంధం, సహవాసం సరిగా ఉంచుకోనప్పుడు భయం వచ్చేసింది, భయం వచ్చేసింది. దేవునిపై ఆధారపడినప్పుడు భయం వచ్చింది, దేవునిపై ఆధారపడినప్పుడు ధైర్యం వచ్చింది. నీకు భయం వేస్తోందా? నేను భయపడుతున్నానా? దేవునిపై ఆధారపడకపోతేనే భయం, ఆధారపడితే భయం లేదు. ఈ మాట గుర్తెరగండి. దేవునిపై ఆధారపడదాం మనం. ఆధారపడితే అధైర్యపడక్కర్లేదు. దావీదు ఆకీషునకు భయపడుతున్నాడు. ఒకప్పుడు ఊచకోత కోసినటువంటి దావీదు ఒక ఒక్క పట్టణపు రాజైన ఆకీషుకు భయపడిపోతున్నాడు. అతని సేవకుల మాటలు విని భయపడిపోతున్నాడు. పేతురు భక్తుడు కూడా యేసుక్రీస్తు ప్రభువును గురించి ఆ రాత్రి నేను చనిపోవటానికైనా సిద్ధమని చెప్పినవాడు ఒక చిన్నదాని ఎదుట, ఒక సేవకుని ఎదుట, ఒక సైనికుని ఎదుట ఆయన ఎవడో నాకు తెలియదని ఒట్టు పెట్టుకున్నాడు. తనను తాను శపించుకున్నాడు. అసత్యములో బ్రతికిన వారు భయపడతారు, సత్యములో బ్రతికిన వాడికి భయం ఉండదు. దేవుని నామానికి స్తోత్రం. ఈ రాత్రి వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్యలను మార్చుకుని వెర్రివాని వలె నటించటం మొదలుపెట్టాడు.
దావీదు సౌండ్ మైండ్ ఉన్నట్టుగా కాకుండా ఇల్ హెల్త్ ఉన్నట్టుగా, మానసిక డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా, ఏదో పిచ్చివాడై పారిపోయి వచ్చినట్లుగా నటించడం మొదలుపెట్టాడు. ఎటువంటి వ్యక్తి అట్లా అయిపోయాడు. ప్రాణం కాపాడుకోవటానికి పిచ్చివాని వలె నటిస్తూ ద్వారపాలకులు తలుపుల మీద గీతలు గీస్తూ ఉమ్మి గడ్డ మీద కారణిస్తూ ఉన్నాడు. వారు అతను పట్టుకుపోయి అతను పిచ్చి చేష్టలు చేస్తూ వచ్చారు. వారు అతను పట్టుకొని రాజు దగ్గర తీసుకొని పోతుంటే పిచ్చి చేష్టలు చేస్తున్నాడు పిచ్చివాడిలాగా. పిచ్చివాడికి శిక్ష ఎవరు వేస్తారు? పిచ్చివాడిని ఎవరు చంపరు, వదిలేస్తారు. కాబట్టి పిచ్చివాని వలె ప్రవర్తించే దుస్థితికి వచ్చాడు. కారణం ఏంటంటే గొలియాతు ఖడ్గాన్ని మించింది లేదన్నాడు. రాజు నన్ను పంపించాడని అబద్ధం ఆడాడు. నేను త్వరగా బయలుదేరి వచ్చాను, ఖడ్గం తెచ్చుకోలేదు అన్నాడు. గ్రహించండి, అబద్ధం ఆడిన వారు అధైర్యపడతారు, అబద్ధమాడు వారు అధైర్యపడతారు. సత్యవంతులు ధైర్యముగా సింహం వలె ఉంటారు. ఆకీష్ రాజు, మీరు చూచితిరి కదా వాడికి పిచ్చి పట్టింది, నా యొద్దకు వీడిని ఎందుకు తీసుకొచ్చారు? పిచ్చి చేష్టలు చేసేవాడితో నాకేం పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయటానికి వీడిని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరంలోనికి రాదగునా? దావీదు దుస్థితి ఎట్లయిందంటే అసలు ఎంట్రన్స్ కూడా దొరకదు నా దేశంలో ఇట్లాంటి వాడికి అని చెప్పి అతడు అసహించుకుంటున్నాడు. అవివేకముతో నష్టపోయిన దావీదు దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకుని పోతున్నాడు. అదుల్లాము గుహలోనికి తప్పించుకున్నాడు. ఇది చాలా వండర్ఫుల్ స్టోరీ, అదుల్లాము గుహ. అదుల్లాము గుహలో అప్పటికే అప్పులు చేసి పారిపోయి వచ్చినటువంటి అనేక మంది అక్కడ ఉండేవారు. ఆ గుహలో వారందరికీ కూడా దావీదు నాయకుడయ్యాడు. వారు తర్వాత దావీదు యొక్క క్యాబినెట్లో కొంతమంది కూడా జాయిన్ అయ్యారు. నేను రేపటి వాక్య ధ్యానంలో అదుల్లాము గుహను గురించి వాక్యాన్ని ధ్యానం చేస్తాను. ఈ రాత్రి కాలం ఈ యొక్క ఇరవై ఒకటవ అధ్యాయం దగ్గర నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తూ ఉన్నాను. ఇందులో మనం గుర్తించాల్సిన కొన్ని విషయాలు ఒక్కసారి నేను జ్ఞాపకం చేస్తాను. అహీమెలెకు యాజకుడు అహీమెలెకును అబద్ధం చేత మోసం చేశాడు దావీదు. దాని పర్యవసానం అహీమెలెకు కుటుంబంలో పురుషులు చనిపోయారు. జాగ్రత్తగా ఉండాలి మనం. మన నోటి మాట అబద్ధం చేత ఇతరులకు నష్టం కలిగించే వారుగా ఉండకూడదు. కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోతాయి. కాబట్టి మనం సత్యంతోనే జీవించడం నేర్చుకోవాలి. దేవునిపై ఆధారపడే జీవించడం నేర్చుకోవాలి. యుద్ధం యెహోవాదని నమ్మినటువంటి వాడు యుద్ధం నేనే చేస్తానని బయలుదేరాడు, పడిపోయాడు. కనుక దేవునిపై ఆధారపడతామా, మనపై మనం ఆధారపడుతున్నామా? మన బలమే పాటిది, మన శక్తి ఏ పాటిది? ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటి వారం కాదా మనం?
ప్రభు మీద ఆధారపడదాం. మనకు వ్యతిరేకంగా అనేక శక్తులు లేస్తాయి, అనేక మంది శత్రువులు లేస్తారు. ఆ ప్రభువుపై ఆధారపడి ముందుకెళ్దాం. ఈ రాత్రికాలపు వాక్య భాగం నాకు సహకారం ఇచ్చిన కుటుంబం ఇశ్రాయేలుపేట వాస్తవ్యులు ఎండూరి ఎమ్మెల్యమ్మ గారు మరియు వారి ఐదుగురు సహోదరులు సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించినట్లు ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఎమ్మెల్యేమ్మ గారి కొరకు వందనాలు. వారి ఐదుగురు సహోదరుల కొరకును మీ కృతజ్ఞతలు. వారి కుటుంబాల కొరకు కృతజ్ఞతలు. వారి కొరకు ప్రార్థిస్తున్నాం, దీవించండి. ఎపిసోడ్ సహకారాలు పంపించండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.